Hi, hello, how are you? ఈరోజు నేను ఆ ముసలి పీపీ గురించి అయితే అస్సలు మాట్లాడదలుచుకోలేదు. వేరే వాళ్ళ గురించి. ఎవరంటే వాళ్ళు, నేను వాళ్ళ వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఒక త్రీ త్రీ ఇయర్స్ నుంచి, దాదాపు త్రీ ఇయర్స్ అనుకుంటా, అప్పటి నుంచి వాళ్ళ వీడియోస్ చూస్తున్నాను. ఒక పూరి గుడిసెలో ఉండి ఆ తర్వాత యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటా పెట్టుకుంటా, పొలం పనులు చేసుకుంటా, కూలి పనులు చేసుకుంటా, ఈ యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులతో ఆ డబ్బులతో ఈ డబ్బులతో పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఆ ఇంట్లోకి వెళ్ళిపోయి మిగతా పనులన్నీ ఫినిష్ చేసుకుని ఒక మంచి ఒక పొజిషన్కి అయితే వచ్చారు. ఎవరంటే వాళ్ళు Satyavathi a village woman అని. బాగా చాలా కష్టపడతారు, చాలా అంటే చాలా కష్టపడతారు. అంటే బయట పొలం పనులు చేసుకుంటారు, కూలికి వెళ్తారు, ఇంటి పనులు చేసుకుంటారు. వాళ్ళు వాళ్ళు పెట్టే వీడియోస్ ఏంటి, డైలీ వ్లాగ్స్. అంటే మార్నింగ్ లేచి ఇంట్లో చేసుకునే పనులు, వంట చేసుకోవటం, టిఫిన్ చేసుకోవటం, ఇంటి పనులు ఇంటి పనులు ఇంటి పనుల్ని ఒక వీడియో కింద, ఒక వ్లాగ్ కింద పెడతారనమాట. డైలీ వ్లాగ్స్ కింద అవే పెడతారు, ప్రతిరోజు అవే వీడియోస్. చెప్తున్నా కదా, ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెడతారు? సరదా కోసం పెడతారు. డబ్బులు వస్తాయి కదా, ఏదో విధంగా డబ్బులు సంపాదించుకుంటే ఆ పిల్లలకి బాగుంటుంది, పిల్లలు సెటిల్ అవుతారు అని ఉద్దేశంతోనే పెట్టుకుంటారు. అంతేగాని సంఘాన్ని ఉద్ధరించడానికి, వాళ్ళు ఎవరో ఉద్ధరించడానికి ఎవ్వరు యూట్యూబ్ ఛానల్ పెట్టరు. అందరికీ తెలుసు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టారు, డబ్బుల కోసమే పెడుతున్నారు. డబ్బు కేవలం చెప్తున్నాక డబ్బుల కోసమే పెడతారు వాళ్ళు. అలాగే YouTube channel YouTube channel create చేసుకుని వీడియోస్ పెడితే డబ్బులు వస్తాయి కదా అని ఒక ఛానల్ క్రియేట్ చేసుకుని వాళ్ళైతే వీడియోస్ డైలీ వ్లాగ్స్ వీడియో పెట్టేవారు. నాకైతే అది ఎటువంటి తప్పుగా అస్సలు అనిపించదు. కొంతమంది కామెంట్స్ పెడతారు, ఎప్పుడు అదే వంటల, అదే అదే వీడియోస్ అవినా, ఎప్పుడు అవినా ఎప్పుడు అవినా అని చాలా కామెంట్ చేస్తారు. ఆ సత్య సత్యవతి ఆమెని ఆమెని చాలా ఇరిటేట్ చేస్తారు. అవి ఏం వంటలు, అయ్యో వాటిని వంటలు అంటారా, అవి తింటా తింటానికి పనిచేస్తాయా, ఆమె అసలు మాట్లాడదు, ఆమె లెక్క చేయదు, ఎవరిని లెక్క చేయదు అని చాలా బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ పెడతారు. ఎందుకు పెడతారండి ఆ కామెంట్స్ నాకు అర్థం కాదు. వాళ్ళు పల్లెటూరు వాళ్ళు, ప పల్లెటూరులో ఉండేవాళ్ళు, కూలి పనులకు వెళ్తారు. అంతేగాని జాబ్లకి వెళ్ళి చదువుకునే వాళ్ళకి మా ఎలా ఉంట అలా మాట్లాడడం రాదు కదా. కూలీ పనులకు వెళ్తారు, వాళ్ళకి ఎలా తోస్తే అలా మాట్లాడుకుంటారు, ఎలా ఎలా తోస్తే అలా వంటలు చేసుకుని తింటారు. అంతే తప్ప నేను ఈ వంట చేస్తున్నాను మీరు ఇలా చేసుకుని తినమని వాళ్ళు ఎవరు చెప్పరు కదా. వాళ్ళకు నచ్చిన వంట, వాళ్ళకు వచ్చిన వంట, వాళ్ళకు చేతనైనంతలో వాళ్ళు వంట చేసుకుని చేసుకుని తింటారు. దానికి చాలామంది చాలా కామెంట్లు పెట్టి పెడతారు. కొంచెం చెప్పాలంటే ఆ సత్యవతిని ఆమెను చాలామంది హెరాస్ చేసేవారు ఆ మాటలతో. ఆమె చూడు ఎంత కేర్లెస్గా ఉంటుందో, ఎంత మొండిగా ఉంటుందో, ఎవరిని లెక్క చేయదు, పిల్లల్ని పట్టించుకోదు, పిల్లలకి తగ్గ తిండి పెట్టదు, అది అని చాలా బ్యాడ్ కామెంట్ పెట్టేవారు. అలా కామెంట్ పెడుతుంటే ఏమవుతుంది, ఆ అబ్బులు అంటారు కదా, అబ్బులు అనే అతను ఏంటంటే ఆ కామెంట్ చూసి అతనికి అయ్యో అందరూ ఇలా కామెంట్లు చేస్తున్నారనేది కొంచెం ఆ కామెంట్లకి కొంచెం విని ఆ సత్యవతిని కొంచెం కోప్పడేవాడు. ఇలా కామెంట్లు పెడుతున్నారు, ఇలా ఇలా ఉండు అలా ఉండు అనేసి తిట్టేవాడు. తిట్టడం తిట్టడం కాదు, గట్టిగా చెప్తాడు. ఎందుకు వాళ్ళతో అనిపించుకోవడం, నువ్వు అలా ఉండు ఇలా ఉండు అంటే కొంచెం గట్టిగా అంటాడు కావచ్చు. ఆమెకి అది నచ్చదు. సత్యవతికి ఏంటంటే ఆమెకి మాట వీడియోస్లో మనకి మాట్లాడడం రాదు. కొంతమంది మాట్లాడలేరు. కొంతమందికి ఏంటి వాక్యతను బాగా ఉంటుంది, ఎలాగైనా మాట్లాడతారు. కొంతమంది అస్సలు మాట్లాడలేరు. ఆమె ఏంటంటే ఆమె పని ఆమె చేసుకుంటూ వెళ్తే తప్ప ఆమె అక్కడ మాట్లాడదు. అది అబ్బులు అబ్బులకి అతను నచ్చదు. అస్సలు మాట్లాడట్లేదు, నువ్వు మాట్లాడు అని ప్రతి ఆమె చేసే ప్రతి పని వెనక ఉండి చెప్తా చెప్తా ఉంటాడు. కొంతమందికి అది నచ్చదు. ఆమె పని నేను చేసుకుంటా కానీ నువ్వు ఎందుకు మాట్లాడుతూ ఉంటావు, నీవు నీవు వెళ్ళలేకపోతున్నావు, నీ సోది వెళ్ళలేకపోతున్నావు అని మెయిన్ వాళ్ళకి గొడవలు వచ్చేది ఆ కామెంట్స్ వల్లే వాళ్ళకి గొడవలు వచ్చేది. ఇలాంటి కామెంట్స్ పెట్టకపోవడం పెట్టకపోతే వాళ్ళు అవి వినరు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా వెళ్ళేవారు. కానీ ఈ కామెంట్స్ అలా పెట్టడం వల్ల వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అందుకే వచ్చాయి. కేవలం ఆ కామెంట్స్ వల్లే గొడవలు వచ్చాయి. కానీ వాళ్ళైనా ఏం చేయాల్సింది, ఒక్కసారి సోషల్ మీడియాలోకి వచ్చాక పాజిటివ్ ఉంటే నెగిటివ్ ఉంటే రెండు ఉంటాయి. మనకు పాజిటివ్ అనేది నెగిటివ్ అనేది మనం నచ్చితే తీసుకోవాలి, నచ్చకపోతే ఆ కామెంట్ నచ్చితే తీసుకోవాలి, నచ్చకపోతే వదిలేసి మన పని మనం చేసుకుంటా వెళ్ళాలి. కానీ అలా కాదు. కొంతమందికి చూ ఎంత కామ్గా వెళ్ళాలనుకున్నా ఒక ఒక టైంలో హై వచ్చేస్తుంది, హైపర్ వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే నువ్వు అలా మాట్లాడు, నువ్వు అలా చేయి, నువ్వు ఇలా చేయి, వాటిని శుభ్రంగా కడుగు, వీటిని శుభ్రంగా కడుగు, అలా అలా మాటలు వచ్చేసరికి వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ అవుతుంది, మాట మాట వస్తుంది. అవి మనకు కనిపించవు, కొన్ని కొన్ని మనకు కనిపించవు. కానీ ఆ సత్యావతి ఏంటంటే కొంచెం కోపంగా ఉండటం, అంటే అంతకుముందే గొడవ ఏ ఉంటుంది మేబీ, కోపంగా ఉండటం, కొంచెం విసురుగా ఉండటం, అలా ఉండేసరికి ఆ దాని గురించి కింద చాలా కామెంట్ నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. ఇలా ఉంటాయి. ఒక్కసారి సోషల్ మీడియాలోకి వచ్చామో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, ఎన్నో వస్తాయి. అవన్నీ మనం తట్టుకుని ముందుకెళ్ళాలి, అవన్నీ తట్టుకుని ముందుకెళ్ళాలి, అప్పుడే బాగుంటుంది. వాళ్ళు కే చెప్తున్నా కదా, వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెడితే వ్యూస్ ఎక్కువ వస్తే డబ్బులు వస్తాయి, కానీ దాన్ని వాడు వాడుకోవాలనుకున్నారు, తప్పులేదే. ఆ Satyavathi abbulu ఛానల్ వాళ్ళు ఏంటంటే వా దాన్ని యూజ్ చేసుకోవాలనుకున్నారు. డబ్బులు వస్తాయి, చక్కగా ఇల్లు కట్టుకుంటాం, పిల్లలకి యూజ్ ఉంటాయి, ఏదో విధంగా డబ్బులు వస్తాయి కదా, ఇలా పొలం కూలి పనులకి వెళ్ళినా డబ్బులు వస్తాయి, ఈ డబ్బులు వస్తాయి, ఆ రెండు డబ్బులతో పిల్లలు బాగుంటారు అలా అనుకున్న తప్పులేదు, అది అస్సలు తప్పులేదు. రోజు అదే వీడియోస్, రోజు అదే వంటలా, అదేనా ఇదేనా ఇదేనా, ఎన్ని కామెంట్స్ పెడతారు, ఎన్ని కామెంట్స్ పెడతారు.
ఎందుకు పెడతారు కామెంట్ మీరు అర్థం కాదు. వివిఐపీస్ ఎటువంటి వీడియోస్ పెట్టినా మీరు చూడరా? ప్రమోషన్ వీడియోస్ అని అవన్నీ ఎన్ని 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 చేస్తారు, ఆ వీడియో అవి చూస్తే చూడరా? వీళ్ళు వాళ్ళు డైలీ వ్లాగ్స్, డైలీ ఇంట్లో పనులు పెడతారు, తప్పే ఉంది దాంట్లో. బాగా కొంచెం లో క్లాస్ లో నుంచి వచ్చి పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు, తప్పులేదే. ఎందుకు పోనీ మీకు నచ్చకపోతే ఆ వీడియోస్ చూడడం మానేయండి, అంతే తప్ప మీరు బా మనసుకి బాధ కలిగే విధంగా కామెంట్స్ పెట్టి ఎందుకు వాళ్ళు హర్ట్ చేయడం, ఎందుకు వాళ్ళు హర్ట్ ఎందుకు హర్ట్ చేస్తారు? దానివల్ల వాళ్ళకి మనస్పర్ధలు వస్తాయి, వాళ్ళకి గొడవలు అవుతాయి. పోనీ వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళ, హై మంచి హై హై హయ్యర్ ఎడ్యుకేషన్ అన్న, మామూలు నార్మల్ కూలి పనులకి వెళ్ళేవాళ్ళు, కష్టపడి కష్టపడుతున్నారు, కష్టపడి ఇల్లు కట్టుకున్నారు. కూ కూలీలు పెట్టుకుంటే డబ్బులు అయిపోతే వాళ్ళే కూలి పనులు చేసుకుంటూ ఇల్లు కట్టుకున్నారు, కష్టపడి పైకి వస్తున్నారు. అలాంటి వాళ్ళని మన కామెంట్లతో హర్ట్ చేయబాకండి. ఇంకా అబ్బులు ఒక్కోసారి అంటాడు, మాటలు అంటాడు, ఒకటి వచ్చేస్తాయి మాటలు. ఇద్దరు వైఫ్కి వస్తే హస్బెండ్కి ఇద్దరికీ వస్తాయి మాటలు. మాట మాట అనేది అందరి కుటుంబంలో ఉంటుంది, అందరి కుటుంబంలో జరిగేది. కోపం వస్తే కొన్నాళ్ళు కోపం ఉంటుంది, సర్దుకున్నాక మళ్ళీ నార్మల్ అయిపోతారు. అది అన్ని కుటుంబాల్లో ఉంటుంది, ఒక్క వాళ్ళ కుటుంబంలో అన్ని కుటుంబాల్లో ఉంటుంది. కాకపోతే ప్రతిదీ కొన్ని కొన్ని విషయాలు బయట పెట్టకపోవడమే పెట్టకపోవడం చాలా మంచిది. అలా పెట్టడం వల్ల ఏంటంటే అందరికీ లోకు అయిపోతారు. ఇప్పుడు చూడు, మొన్న అబ్బులో ఒక వీడియో పెట్టాడు, సత్యవతి నేను విడిపోతున్నాం, డైవర్స్ తీసేసుకుంటున్నాం, ఒక పోర్షన్లో సత్యవతి ఉంటుంది, ఇంకో పోర్షన్లో నేనే ఉంటాను, కరెంట్ బిల్ మొత్తం నేనే కడతాను, పన్ను నేనే కడతాను, అన్నీ నేనే చూసుకుంటాను, హాస్పిటల్ మొత్తం నేనే చూసుకుంటా అన్నాడు. ఎందుకు ఆ వీడియో? అలాంటి వీడియో ఎందుకు? అలాంటి వీడియో పెట్టడం వల్ల ఏమవుతుంది? అందరికీ లోకు అవుతుంది. మీరు ఏ ఎన్ని గొడవలు ఉన్నా ఏమన్నా అది వీడియోలో కాదు, బయట సర్దు చేసుకో సర్దు చేసుకోవాలి, మాట్లాడుకోవాలి, లేదు ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పుకోవాలి, కామ్గా వచ్చి మీ పనులు మీరు చేసుకోవాలి. ఇలా పబ్లిక్లో పెట్టడం వల్ల అందరికీ తెలియని వాళ్ళకి తెలిసిన అందరికీ తెలుస్తుంది. ఎవరు తోచిన ఎవరు తోచింది వాళ్ళు కామెంట్ పెట్టడం, ఎవరు తోచిన మాటలు వాళ్ళు అనటం. చూడు కింద అబ్బుల్ని ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయో, దాంట్లో అబ్బులి తప్పు ఉండదు, సత్యవతి తప్పు ఉండదు, ఇద్దరిది తప్పు ఉండదు. కానీ అబ్బులకి ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ వచ్చినాయి. అలా ఉంటుంది. ఎక్కడ ఆడవాళ్ళని ఏమనరు, మగవాళ్ళనే అంటారు. నువ్వు నువ్వు ఏదో చేస్తూ, నువ్వు అలా ఓవర్ యాక్షన్ చేస్తావు, అలా చేస్తావు, ఇలా చేస్తావు, హింస పెడతావు, నీకు డబ్బే ముఖ్యం. అవును, డబ్బే కదా ముఖ్యం. ఈ రోజుల్లో ఏం కావాలో డబ్బే కావాల్సి వస్తుంది కదా. పిల్లల చదువులకైనా డబ్బే, హాస్పిటల్కైనా డబ్బే, ఏం కావాలో డబ్బే. అందుకే అతను డబ్బు కోసమే కష్టపడేది, తన కోసం కష్టపడేది, ఆ పిల్లల కోసమేగా కష్టపడేది. అర్థం చేసుకోవాలి కదా. నీకు డబ్బు ముఖ్యం, డబ్బు పిచ్చి, డబ్బు ముఖ్యం అని ఎందుకు అని అనేసి మాట్లాడటం. ఏ మీ ఎవరికి డబ్బు ముఖ్యం కదా? మీకు ఎవరికి డబ్బు పిచ్చి లేదా? మీరు కూడా డబ్బు కోసం ఆగదా ఆశపడేది?
ఏ యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి కాబట్టి దాన్ని డబ్బులు వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలనుకున్నాడు, తప్పే ఉంది దాంట్లో. దానికి అన్ని మాటలు అంత భయం భయంకర కామెంట్స్ పెట్టాల్సిన అవసరం ఏంటి? పెళ్ళికి వెళ్ళలేదు, వాళ్ళ బావమరిదికి పెళ్ళికి వెళ్ళలేదు, వాళ్ళకి ఏం వాళ్ళ మధ్యలో ఏ గొడవలు ఉన్నాయో ఏమో. అది అది అతను యూట్యూబ్లో పెట్ట పెట్టడం వల్లే కదా పెళ్ళికి వెళ్ళలేదు, అలిగింది, ఆమె అలిగింది అందుకే రాలేదు, పెళ్ళికి వెళ్ళకపోతే ఎలాగా, ఏ ఆ మాత్రం బుద్ధి కూడా ఉండదా, పెళ్ళికి వెళ్ళాలి కదా, అలా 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 ఇలా అంటారు. వాళ్ళ మధ్యలో ఎన్ని ఉన్నాయో ఏమో మనకు తెలియదు. ఏమో పెళ్ళికి వెళ్తే మంచిది, వెళ్ళాల్సింది, వెళ్తే బాగుండేది. అలా వెళ్ళి కనిపించి నచ్చకపోయినా అలా వెళ్ళి కనిపించి వచ్చేయాల్సింది. వెళ్ళలేదు, ఓకే అయిపోయింది. అంత మాత్రాన అంత మాత్రాన ముందు కా కామెంట్లు ఆపండి, కింద కామెంట్లు ఆపండి. మీ కామెంట్స్ వల్ల ఆ గొడవలు ఇంకా పెరుగుతాయి కానీ తగ్గవు. మీ వాళ్ళు ఏంటంటే ఆహా మొత్తం అబ్బులకి నెగిటివ్ వచ్చినాయి అంటే అబ్బులు చెడ్డోడు, సత్యవతి నే నేను మంచిదాన్ని అని సత్యవతి అనుకోవచ్చు కదా. దానివల్ల ఇంకా వాళ్ళ మధ్యలో ఇంకా దూరం పెరుగుతుంది కదా. ఎందుకు అంత నెగిటివ్ కామెంట్స్ పెడతారు? పాజిటివ్ పెట్టండి, కలవండి, ఎన్నున్నాయి ఏమన్నా కలవండి, అందరింట్లో ఉండే గొడవలే అలా పెట్టుకోకూడదు అని కలవ అని అలా పెట్టండి తప్ప ఎందుకంత నెగిటివిటీ, ఎందుకంత నెగిటివ్ కామెంట్స్? కుదిరితే ఒకరిని కలపాలి తప్ప విడగొట్టకూడదు. ఈ సత్యవతి అబ్బులు అనేది మంచి ఫ్యామిలీ అంతే. అందరు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టి అడ్డమైన వీడియోస్ పెడతా ఉంటారు. ఆ టైప్ కాదు వీళ్ళు, అలా కాదు వీళ్ళు, అలా కాదు. పల్లెటూరులో పిల్లల కోసం కష్టపడుతున్నారు, కూలి పనులకి వెళ్తున్నారు, అలా కష్టపడి ఫ్యామిలీ వాళ్ళు. అలా అలాంటి వాళ్ళని ఎందుకు నెగిటివ్ చేయడం, అలాంటి వాళ్ళని ఎందుకు ఇష్టం వచ్చిన మాటలు అంటాం? కుదిరితే కలపాలి, కుదిరిపోతే చూసుకోవాలి, వాళ్ళే కలుస్తారు. అంతేగాని మన మాటలతో చేతలతో వాళ్ళని హింస పెట్టకూడదు, టార్చర్ పెట్టకూడదు, బాధ పెట్టకూడదు. ఆ మాత్రం తెలియపోతే ఎలాగా? అసలు అంత నెగిటివ్ కామెంట్సా? అబ్బులు బ్రో, అబ్బులు బ్రో, నువ్వు కూడా ఎందుకు ఇలా పంచుకుంటాం, అలా ఇలా అలా ఎందుకు అలాంటి వీడియో ఎందుకు పెట్టాలి? అలాంటి వీడియో పెట్టకూడదు. ఏమనంటే మీరు బయట వీడియోలో కాదు, నా బయట వీడియో బయట సర్దుకోవాలి, మాట్లాడుకోవాలి. ఏంటి ఎలా విడిపోతారు, ఎలా డైవర్స్ తీసుకుంటారు, ఇద్దరు పిల్లలను ఎలా డైవర్స్ తీసుకుంటారు? అదే వెళ్ళి మా నీ వైఫే కదా, ఫోన్ చేయి, రా, నువ్వు రా, రాకపోతే అక్కడే ఉంటే ఎలాగా, పిల్లలు చదువులు పాడైపోతున్నాయి రా అని మాట అన్న తప్పే ఉంది. నీ వైఫేగా, నీ పిల్లలేగా. ఒక ఒక మెట్టు దిగినంత మాత్రం మనం ఇది తక్కువైపోయినట్టు కాదు. ఒక మెట్టు దిగి సత్యవతికి ఫోన్ చేయి, రమ్మను, తప్పే ఉంది. ఈ రోజులో మనకి హెల్త్ బాగోకపోతే చూసేది మన వాళ్ళే, అంత బయట వాళ్ళు ఎవరు చూడరు. బయట వాళ్ళు మన ఎగేస్తారు, నీకు ఎవరైనా ఎగేస్తారో ఆమెకి ఎవరైనా ఎగేయచ్చు.
అవి విని అవి మైండ్లో పెట్టుకుని ముందుకెళ్తే లైఫ్ పోతాయి. ఇప్పుడు సత్యవతి అక్కడ ఉంది, సత్యవతికి ఎగేసాలు ఎగేస్తారు. అమ్మో సత్యవతి వెళ్ళిపోతే చక్క వీడియోస్ పెట్టుకుని మంచి పొజిషన్కి వెళ్ళిపోతారేమో, వెళ్ళే వెళ్ళనివ్వకుండా చేద్దాం, ఇక్కడ ఆపేద్దాం అని అనుకున్న అనుకున్న వాళ్ళు కూడా ఉండ ఉండొచ్చు. అక్కడ వెళ్తే మంచి ఫ్యామిలీతో కలిసి ఉంటారు, మంచి మంచి వీడియోస్ పెట్టుకుంటారు, ఓ సంపాదించేస్తారు, పై మంచి పొజిషన్కి వెళ్తారు వెళ్ళిపోతారేమో, ఇంకా ఎగేసి వెళ్ళలేకుండా ఆపేద్దాం ఇలా అలా అలా చెప్పి ఆపేవాళ్ళు కూడా ఉంటారు. ఈ రోజుల్లో మంచి కన్నా చెడే కదా ముందుకెళ్ళేది ఎక్కువగా. ఒకరు పైకి వెళ్తున్నారంటే వెనక మన వారు లేని దాంట్లో ఎంతోమంది ఉంటారు. అమ్మో మంచి పొజిషన్కి వెళ్తున్నానా, వాళ్ళు అక్కడి నుంచి లాగేయాలి, కిందకి లాగేయాలని చూసేవాళ్ళే ఉంటారు. అంతేగాని మనం మనం మంచి పొజిషన్కి వెళ్తుంటే ఏడ్చేవాళ్ళు ఏడ్చేవాళ్ళు ఎక్కువ ఉంటారు. డబ్బు సంపాదిస్తుందంటే ఏడ్చేవాళ్ళు వెనక చాలామంది ఉంటారు. అదే మనం ఏడుస్తున్నామంటే ఎదుటోళ్ళు అమ్మయ్య ఏడుస్తున్నాడా అని హ్యాపీగా సంతోష సంతోషపడతాడు. రేపన్న రోజు వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్, పిల్లలకి అమ్మ నాన్న, అంతే మెయిన్ అదే. ఆ తర్వాత ఎవరైనా పిన్నమ్మైనా పెద్దమ్మైనా బాబాయ్ అయినా మావయ్య అయినా అమ్మమ్మ అయినా తాతయ్య ఎవరైనా ఆ తర్వాతే. ముందు వైఫ్కి హస్బెండ్, హస్బెండ్కి వైఫ్, వాళ్ళకి పిల్లలు, అది ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోవాలి. అబ్లు బ్రో ఒక మెట్టు దిగి, తప్పే ఉంది, ఒక మెట్టు దిగి సత్యవతికి ఫోన్ చేయి, రా సత్యవతి, రాకపోతే ఎలాగా, పిల్లల చదువులు పాడైపోతున్నాయి, నువ్వు రాక నువ్వు రాకపోతే ఎలాగా, రా అని ఒక ఫోన్ చేయి, రాదా పరిగెత్తుకొస్తుంది. అంత ఫోన్ చేసి మంచి ప్రేమగా మాట్లాడు, పరిగెత్తుకొస్తుంది. నువ్వు ఎవరో చెప్పే ఎవరో చెప్పింది ఎక్కించుకుని ఫోన్ చేయకుండా ఉంటే నాకు అర్థం కాదు, ఫోన్ చేయాలి కదా. ఇలాంటి ఇలాంటి వీడియోస్ పెట్టి నీకు నువ్వు దిగజారుకు. నువ్వు నువ్వు కష్టపడ్డావు, కష్టపడుతున్నావు, నువ్వు నీ పిల్లల కోసం కష్టపడుతున్నావు. నువ్వేంటంటే కింద కామెంట్స్ పెడుతున్నారు కదా, బాగా మాట్లాడాలి, మంచిగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి అనేది, అవి అవి నువ్వు ఆ కామెంట్స్ విని సత్యవతికి అవి చెప్తున్నావు. ఇంకా సత్యవతికి నచ్చట్లేదు. ఆమె నచ్చినట్టు ఆమె ఉండని, ఆ వీడియోస్లో ఎలా ఉండాలనుకుంటున్నా అలాగే ఉండని. ఆమె మాట్లాడకపోతే ఏమైంది, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడుకుంటే వెళ్ళు, ఆమె ఆమె అంబనామ చేసుకుంటుంది. ఆమె రా మాట్లాడడం రాకపోతే నువ్వు మాట్లాడు, ఆమెకు ఎలా ఉండాలని అలాగే ఉండని. కొంతమంది వీడియోస్లో ఫ్రీగా ఉండలేరు, అలా అలాగైనా వస్తుంది కదా, పల్లెటూరులో వాళ్ళు అంత ఫ్రీగా రాలేరు, పోనీ అలాగైనా వస్తుంది కదా. ఆమె ఎలా ఉండాలి అలాగే ఉండని, సత్యవతి ఎలా ఉండాలి అలాగే ఉండని. నువ్వు మాట్లాడుకుంటే వెళ్ళు, నువ్వు చెప్పుకుంటే వెళ్ళు. కింద కామెంట్లు పెడతారు, ఎన్నో పెడతారు, అని నువ్వు పట్టించుకో అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. నేను నచ్చకపోతే కామెంట్స్ ఆఫ్ చేసేయి, అంతే తప్ప నీ హ్యాపీగా వీడియో చేసుకుంటే వెళ్ళు, హ్యాపీగా ఉండండి, అంతే తప్ప ఎవరో ఏవో అన్నారని, ఏవో కామెంట్స్ పెట్టారని, అదని ఇదని దానికోసం మీరు గొడవలు పడి, మీరు మీరు ఇబ్బంది పడి, పిల్లల్ని ఇబ్బంది పెట్టి ఎందుకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు ఇవన్నీ?
ఇప్పటికైనా ఎప్పుడు అలాంటి వీడియోస్ పెట్టి బజార్కి ఎక్కబాకండి. మీ ఫ్యామిలీని బజార్కి ఎక్కడం వల్ల అందరూ నవ్వుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. అయ్యయ్యో ఇలా అలాని బాధపడాలి ఎవరూ ఉండరు, హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు. భలే అయింది వీళ్ళకి అలాగే అవ్వాలి, వీళ్ళకి అలాగే అనుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఒక పొజిషన్కి వెళ్తున్నాం అంటే ఏడ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. మీరు ఇలాంటి వీడియో పెట్టగానే అందరూ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆహా పెట్టారా వీళ్ళని ఒకటి రాళ్ళేద్దాం రాళ్ళేద్దాం అని రాళ్ళు వేసే వాళ్ళే ఉంటారు. అంతే తప్ప సర్ది చెప్పే వాళ్ళు ఎవరూ ఉండరు, రాళ్ళు వేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీ సిచ్యువేషన్ని క్యాష్ చేసుకోవాలని చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, విడగొట్టడానికి ట్రై చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, గుర్తుంచుకో. అందుకే మనకి ఎన్ని గొడవలు ఉన్నా ఎన్నున్నా అవి ఇంట్లో సర్దుకోవాలి, ఇంట్లో చెప్పుకోవాలి, బయటకి బయట పడకూడదు, బయటకు ఎక్కకూడదు. బయట మూడో మనిషికి చెప్పామో అంతే, విడగొట్టడానికి ట్రై చేస్తారు. నువ్వు మూడో మనిషికి చెప్పలేదు, ఒక వీడియో పెట్టి మొత్తం అందరికీ చెప్పావు. కానీ చూడు కామెంట్ చూడు, ఎన్ని ఎన్ని కామెంట్, ఎన్ని నెగిటివ్ కామెంట్స్. నీకు అవసరమా అవన్నీ? అవసరమా? మనిషి మనిషిలో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. అందరు పాజిటివ్గా ఉండరు, అందరు గొప్పలేం కాదు. ఒక మనిషిలో నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్ పాజిటివ్స్ ఉంటాయి, రెండు ఉంటాయి, రెండు రెండు ఫేసెస్ ఉంటాయి. కానీ నువ్వు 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 నైన్ సెవెంటీ కదా, seventy seventy five eighty percent నువ్వు పాజిటివ్, ఒక ట్వంటీ పర్సెంట్ నెగిటివ్. అంటే ఏంటంటే కోపడ్డాలు అలాంటి చేస్తూ ఉంటావు. అవి కామన్, ఎవరింట్లో అయినా కామనే కామనే. అంత మాత్రాన నువ్వు నువ్వు నెగిటివ్ కాదు. అబ్బులు అనేవాడు నెగిటివ్ అస్సలు కాదు. అబ్బులు అనే అతను పాజిటివే, సత్యావతి కూడా పాజిటివే. అంటే ఇవి ఈగో అంటే ఇద్దరి మధ్య కొన్ని కొన్ని ఈగోస్ ఉంటాయి, ఈగో కొంచెం కోపాలు అవి ఉంటాయి. అదే మనకి వీడియో పెట్టడం వల్ల మనకు తెలిసింది. అదే వీడియోస్ పెట్టకపోతే మనకు తెలుస్తుందా? అందరింట్లో ఉంటే అలాగా, అందరింట్లో అందరు ఇలాగే ఉంటాయి. వాళ్ళు వీడియోస్ పెడతారు కాబట్టి మనకు తెలుస్తుంది, మనం చూస్తున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. అంతే తప్ప కుదిరితే కలపాలి, అంతేగాని మన చెత్త చెత్త కామెంట్లు పెట్టి వాళ్ళు ఇంకా విడగొట్టడానికి ట్రై చేయ ట్రై చేయొద్దు. కింద ఎందుకు వాళ్ళు పల్లెటూరులో కూలి పనులు చేసుకుంటూ ఏదో వీడియోస్ పెట్టుకుంటున్నారు. డబ్బులు వీడియోస్ చేసి పెడితే డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తే పిల్లలు స్కూల్లో చదువు కొంచెం చదువు చదువుకుంటారు, వాళ్ళకి మంచి పొజిషన్కి వెళ్తారు. కానీ ఏదో వీడియోస్ పెట్టుకుని డైలీ డైలీ పనుల్ని, వంట చేసే పనులు అవే వీడియోస్ పెట్టుకున్నారు. తప్పే ఉంది, ఎవరిని కించపరచట్లేదు కదా, ఎవరిని కించపరిచి మాట్లాడట్లేదు కదా, ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదు కదా. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా వాళ్ళు చేసి పెట్టుకున్నారు కదా, దానికి ఎందుకు అంత నెగిటివ్ కామెంట్ పెడతారు? ప్రతిదీ నెగిటివ్గా ఎందుకు చూస్తారు నాకు అర్థం కాదు. ప్రతిదీ నెగిటివేనా? మీరు మాట్లాడకుండా కామ్గా ఉంటే వాళ్ళు కలుస్తారు, వాళ్ళు బాగానే ఉంటారు. కుదిరితే కలవండి, ఇవన్నీ వదిలేసేయండి. మీకు ఇంకెప్పుడు నెగిటివ్ ఎవరిని తప్పు పట్టవు అని అలాంటి కామెంట్స్ పెట్టండి. ఇంకా విడగొట్టరు, విడ విడగొట్టబాకండి.
ఈ పాటి చాలా చాలా చాలామంది వచ్చుంటారు. అబ్బులుకి చెప్పేవాళ్ళు అబ్బులుకి చెప్తూ ఉంటారు, సత్యవతికి చెప్పి సత్యవతి చెప్తూ ఉంటారు. ఎందుకు? విడగొట్టడం కోసం. వద్దు అబ్బులు బ్రో, కలవండి, తప్పులేదు. సత్యవతికి ఫోన్ చేయి, రమ్మను, మంచి ప్రేమతో మాట్లాడు, రమ్మను, పిల్లల్ని తీసుకుని రమ్మను, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. ఎందుకు ఇలాంటివన్నీ అవసరమా? ఆలోచించు. దీనివల్ల ఏమరుగుతుంది? ఏమీ ఉండదు. నలుగురిలో లోకు తప్ప ఏదీ ఉండదు. తగ్గి సత్యవతికి ఫోన్ చేయి, ఖచ్చితంగా సత్యవతి వస్తుంది. పిల్లలతో మీరు ఎప్పటికీ హ్యాపీగా ఉండాలి. ఎప్పటికీ ఇలా అవే వంటలతో వీడియోస్ పెట్టు హ్యాపీగా చేసుకోండి, హ్యాపీగా ఉండండి.